హాయ్ అండి, ఈరోజు మనం చేపల ఫ్రై రెడీ చేసుకుందాము. ముందుగా చేపలు సిద్ధం చేసుకుని తర్వాత ఒక బౌల్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. మనకి ఇది కొంచెం పొడిగా అనిపించినట్లయితే వాటర్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు కొద్దిగా. ఈ మొత్తం దీన్ని చేపలకి బాగా పట్టించేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అవగానే ముందుగా రెడీ చేసుకున్న చేప ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని స్టవ్ చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది టూ మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన చేపల వేపుడు రెడీ అయిపోయింది. సాంబార్ కానీ రసంలో కానీ మంచి కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెడీ మన చేపల ఫ్రై.